కుంభకర్ణుడు ఆరు నెలలు ఎందుకు నిద్రపోతాడో తెలుసా? కుంభకర్ణుడు పుట్టినప్పటి నుంచి ఆకలి అని దేశం మీద పడి మనుషులని, రాక్షసులని, జంతువులను తినేవాడు. అలా గంటకి కొన్ని లక్షల మందిని తినేవాడు. వీడిని చూసిన లోకమంతా తల్లడిల్లిపోయి ఇంద్రుడిని ప్రార్థించాయి. అప్పుడు ఆ ఇంద్రుడు ఐరావతం మీద వెళ్ళి, ఏరా నీకు బుద్ధి లేదా, ఏమిటిరా ఈ తినడం, ప్రాణకోటిని బతకనివ్వవా అని అరిచాడు. అప్పుడు ఆ కుంభకర్ణుడు ఆగ్రహంతో ఐరావతాన్ని ఒక్క తోపు తోశాడు. ఆ ఐరావతం కింద పడిపోయింది. ఐరావతం దంతాన్ని పీకి ఇంద్రుడిని కొట్టాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్పాడు. అప్పుడు ఆ బ్రహ్మగారు కుంభకర్ణుడిని చూడగానే బ్రహ్మగారు ఉలిక్కిపడి, నువ్వు వెంటనే భూమి మీద పడి చచ్చినట్టు నిద్రపో అన్నారు. కుంభకర్ణుడు అలా నిద్రపోతుంటే లోకమంతా సంతోషించింది. కానీ రావణుడికి బాధ కలిగింది. అప్పుడు ఆయన బ్రహ్మగారితో, అదేమిటి తాత అలా శపించావు, వాడు నీకు మునిమనవుడు, అలా నిద్రపోతుంటే ఎలా, కొన్నాళ్ళు లేచేటట్టు ఏర్పాటు చెయ్యి అని అన్నాడు. అప్పుడు బ్రహ్మగారు, వీడు ఆరు నెలలు నిద్రపోతాడు, ఒక్క రోజులోనే నిద్రలేస్తాడు, ఒక్క రోజులోనే ఆరు నెలల తిండి తినేస్తాడు,
తినగానే మళ్ళీ నిద్రపోతాడు అని అన్నాడు.
కుంభకర్ణుడు.